ఓం శాంతి. ఈరోజటి మురళి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి.
జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, పతిత పావనుడు, సర్వులకు తండ్రి, పరమపిత శివ పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ విధంగా తెలియజేశారు. ఇప్పుడు ఈ ప్రపంచం వినాశనం కానున్నది. మహాభారత యుద్ధం తర్వాత కొత్త ప్రపంచం వస్తుంది అని. కావున పరమాత్మను స్మృతి చేసి ఆత్మను పావనంగా మరియు సతో ప్రధానంగా తయారు చేసుకొని రాబోయే స్వర్ణిమ ప్రపంచానికి అర్హులుగా తయారు కావాలి అని.
కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా.
నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో, రేపటి నీ జన్మకై రూపమునే మార్చుకో. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము, ఏ క్షణము ఏమగునో ఎరుగలేము మనము. తక్షణమే సాగించుము శివనామ స్మరణము, తక్షణమే సాగించుము శివనామ స్మరణము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, కానున్నది ఈ యుగము పరిసమాప్తము.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, నేను పిల్లలైన మీకోసము అరచేతిలో స్వర్గాన్ని తీసుకువచ్చాను. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే స్వర్గ రాజ్యాధికారం లభిస్తుంది. మధురమైన పిల్లలు, నేను పిల్లలైన మీకోసము అరచేతిలో స్వర్గాన్ని తీసుకువచ్చాను. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే స్వర్గ రాజ్యాధికారం లభిస్తుంది.
ప్రశ్న: బేహద్దు సంతోషము ఏ పిల్లలకు నిరంతరం ఉంటుంది? బేహద్దు సంతోషము ఏ పిల్లలకు నిరంతరం ఉంటుంది? జవాబు: ఎవరైతే బేహద్దు సన్యాసం చేస్తారో, ఇతర సాంగత్యాలను వదిలి ఒక్కరితో సాంగత్యాన్ని జోడిస్తారో వారే నిరంతరం సంతోషంగా ఉండగలరు. ఎవరైతే ఫాలో ఫాదర్ చేస్తారో, ఎవరికైతే సేవ పట్ల అభిరుచి ఉంటుందో వారి సంతోషము ఎప్పుడూ మాయమవ్వదు. ఎవరైతే బేహద్దు సన్యాసం చేస్తారో, ఇతర సాంగత్యాలను వదిలి ఒక్కరితో సాంగత్యాన్ని జోడిస్తారో వారే నిరంతరము సంతోషంగా ఉండగలరు. ఎవరైతే ఫాలో ఫాదర్ చేస్తారో, ఎవరికైతే సేవ పట్ల అభిరుచి ఉంటుందో వారి సంతోషము ఎప్పుడూ మాయమవ్వదు. పాట ఉంది, ఆకాశ సింహాసనాన్ని వదిలిరా. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఇలా ఎవరు అన్నారు? పాట విన్నారా అని తండ్రి పిల్లలను అడిగారు. ఎప్పుడైతే అతి దుఃఖం ఉంటుందో అప్పుడు పిలుస్తారు. తండ్రియే సుఖధామాన్ని లేక పావన ప్రపంచాన్ని రచయిస్తారు అని, అనగా భగవాన్ భగవతీల రాజ్యాన్ని స్థాపన చేస్తారు అని పిల్లలకు తెలుసు. భగవాన్ మరియు భగవతి స్వర్గానికి యజమానుల వంటివారు. లక్ష్మీనారాయణులు ఎంతటి ధనవంతులుగా ఉండేవారు, ఎంత పెద్ద రాజధాని ఉండేది అనేది మీరు చూస్తారు. వారి రాజధానిలో ఎప్పుడూ ఉపద్రవాలేవీ సంభవించవు. బాబా పిల్లలకు అటువంటి వారసత్వాన్నే ఇస్తారు కనుక ఎంత సంతోషంగా ఉండాలి. కానీ నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా అయితే ఉన్నారు. కొంతమంది పూర్తి జ్ఞానాన్ని తీసుకోని కారణంగా అక్కడ కూడా సంతోషంగా ఉండరు, ఇక్కడ కూడా సంతోషంగా ఉండరు. అటువంటి వారిని రెండు ప్రపంచాలకు చెందని వారు అని అంటారు. ఎందుకంటే శివ్ బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటూ తీసుకుంటూ పడిపోతారు.
భగవంతుడు వచ్చి స్వర్గస్థాపన చేస్తున్నారు అని ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఎందుకంటే వారు రావడం కూడా గుప్త రూపంలో వస్తారు. ఈ సమయంలో భగవంతుడు తప్పకుండా ఉండాలి అని అంటారు. ఎందుకంటే అందరూ ఘోరమైన అంధకారంలో ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలైతే దానిని ఘోరమైన అంధకారము అని అంటారు. రాత్రి ఘోర అంధకారం ఉంటుంది, పగలు ఘోరమైన ప్రకాశం ఉంటుంది. ఇప్పుడు భక్తి మార్గం అనే రాత్రి పూర్తవుతుంది అని, అందులో దుఃఖమే దుఃఖం ఉందని పిల్లలకు తెలుసు. భక్తి తర్వాత భగవంతుడు లభిస్తారు అని మనుషులు భావిస్తారు. శివ బాబాయే వచ్చి మనందరికీ సద్గతిని ఇస్తారు అని మీకు తెలుసు. పిల్లలైన మీరు కూడా తప్పకుండా నెంబర్ వారీగా ఉన్నారు. కొందరిలో సంతోషం అనే పాదరసం ఎక్కి ఉంటుంది. శ్రమను కూడా సంతోషంగా చేస్తారు. ఎవరికైనా వెళ్ళి అర్థం చేయించాలి అని సేవ పట్ల అభిరుచి ఉంటుంది. అందుకే ప్రదర్శనీలు, మేళాలను కూడా బాబా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇతరులకు అర్థం చేయించడంతో సంతోషమనే పాదరసం ఎక్కుతుంది. ఇక్కడ ఎవరి వద్దనైతే ధనం ఉంటుందో వారు మేము స్వర్గంలో కూర్చున్నాము అని భావిస్తారు. వారికి జ్ఞానం తీసుకోవడం కష్టం అనిపిస్తుంది. అందుకే కోటిలో ఏ ఒక్కరు మాత్రమే అంతటి వివేకవంతులుగా అయ్యి బాబా వారసత్వానికి అధికారులుగా అవుతారు అని అంటారు. ఫాలో ఫాదర్ అని అంటూ ఉంటారు. కనుక తండ్రి శ్రీమతాన్ని అనుసరించాల్సి ఉంటుంది. ఎవరైతే శ్రీమతంపై మంచి రీతిగా నడుచుకుంటారో వారు తండ్రిని అనుసరిస్తారు. ఉదాహరణకు ఈ పుత్రుడు అనగా బ్రహ్మ బాబా బాగా నడుచుకుంటున్నారు. లౌకిక పిల్లలు అతని సలహాను పాటించనప్పుడు మీ దారి మీరు చూసుకోండి అని అన్నారు. రావణుని మతాన్ని అనుసరించేవారు మరియు రాముని మతాన్ని అనుసరించేవారు కలిసి ఉండలేరు. భారత్లోనే ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉండేది అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. వారు ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. అందుకే ఓ పతిత పావన రండి అని పిలుస్తారు.
ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి అని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. దైవీ రాజధాని స్థాపన చేయడంలో సమయం పడుతుంది. ఇది గుప్తమైనది. ఇందులో యుద్ధం అనే మాటే లేదు. అలాగని దాడి చేసి రాజ్యం తీసుకుంటారని కాదు, అలా జరగదు. ఇక్కడ శివబాబా వచ్చి రాజులకే రాజులుగా తయారు చేస్తారు. ఆ తండ్రిని దుఃఖహర్త సుఖకర్త రండి అని స్మృతి చేస్తారు. సన్యాసులు గురువులు దుఃఖహర్తలుగా అవ్వలేరు. వారిది హద్దు సన్యాసము, మీది బేహద్దు సన్యాసము. ఇందులో బేహద్దు సంతోషం ఉంటుంది. భగవాన్ భగవతి అయిన ఈ లక్ష్మీనారాయణులకు కూడా బేహద్దు సంతోషం ఉంటుంది కదా. పతిత మనుషులకు ఏది తోస్తే అది అంటూ ఉంటారు. మీరు ఒక్కొక్క పదాన్ని అర్థసహితంగా అంటారు. క్రొత్త ప్రపంచంలో ఒక్క ధర్మమే ఉంటుంది. ఆ ప్రపంచాన్ని దేనితో కూడా పోల్చడం జరగదు. పాత ప్రపంచంలో పోల్చడం జరుగుతుంది. పాత ప్రపంచంలో ఏముంటుంది అనేది క్రొత్త ప్రపంచంలో తెలియదు. అక్కడ అంతా మర్చిపోతారు. ఇక్కడ క్రొత్త ప్రపంచం ఎప్పుడు స్థాపన అవుతుంది, పాత ప్రపంచం ఎప్పుడు వినాశనం అవుతుంది అని మీకు అంతా తెలియచేయడం జరుగుతుంది. మీలో పూర్తి జ్ఞానం ఉంది. ఇప్పుడు మీకు స్వర్గస్థాపన చేసే తండ్రి లభించారు కనుక వారి నుండి మంచి రీతిగా వారసత్వాన్ని తీసుకోవాలి. ఎవరైతే కల్పం క్రితం బాగా పురుషార్థం చేశారో వారసత్వం కూడా వారికే లభిస్తుంది. వారిలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఇది ముళ్ళ ప్రపంచము. మొదటి నంబర్ ముళ్ళు అందరిలోనూ ఉంది. పాత ప్రపంచము చీచీగా, క్రొత్త ప్రపంచము మంచిగా ఉంటుంది. స్వర్గమని దేనిని అంటారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని ఊరికనే అలా అంటూ ఉంటారు. స్వర్గస్థులవ్వడానికి అసలు స్వర్గం ఎక్కడుంది? స్వర్గం కూడా ఈ భారత్లోనే ఉండేది అని మీకు తెలుసు. నరకం కూడా భారత్లోనే ఉంది. మనుషులు ఈ పదాలను పట్టుకొని స్వర్గం నరకం ఇక్కడే ఉన్నాయి అని అంటారు. ఎవరి వద్దనైతే చాలా ధనం ఉంటుందో వారు స్వర్గంలో ఉన్నారు అని భావిస్తారు. కానీ అలా కాదు. భారత్ క్రొత్తగా ఉన్నప్పుడు సత్యయుగంగా ఉండేది. దానిని స్వర్ణిమ యుగము అని అంటారు.
ఇప్పుడు ఇది పతిత ప్రపంచము, నరకంగా ఉంది. ప్రపంచమైతే ఒక్కటే. క్రొత్త ప్రపంచంలో లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేది. పాత ప్రపంచంలో రావణ రాజ్యం ఉంది. భగవాను వాచ, నేను మీకు ఎనభై నాలుగు జన్మల రహస్యాలను తెలియచేస్తాను. ఈ రాజయోగంతో మిమ్మల్ని రాజులకు రాజులుగా, స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తాను. కనుక నరకం తప్పకుండా వినాశనం అవ్వాలి. శాస్త్రాలలో కృష్ణుని పేరు రాసి యుద్ధం మొదలైనవి చూపించారు. పాండవులకు సైన్యమంటూ ఏదీ లేదు. ఈ రోజుల్లో కన్యలు మాతల సైన్యాన్ని తయారు చేసి వారికి తుపాకులు మొదలైనవి ఉపయోగించడం నేర్పిస్తారు. ఇక్కడ మీ చేతిలో తుపాకులు మొదలైనవేవీ లేవు. శివశక్తి సేన అంటే ఎవరు అని వారికేమీ తెలుసు? శివబాబా అయితే ఎప్పుడూ హింసను చేయించలేరు. యుద్ధము అన్న మాటే లేదు. ఇది శివబాబా ఆత్మిక సైన్యము అని మీకు తెలుసు. శివబాబా మనల్ని డబల్ అహింసకులుగా తయారు చేస్తారు. దీనినే వంద శాతం అహింస అని అంటారు. ఇక్కడ వంద శాతం హింస ఉంటుంది. ఒక్క బాంబుతోనే ఎంతమందిని వినాశనం చేస్తారు? బేహద్దు అహింసకు మరియు హింసకు ఎంత తేడా ఉంది? ఈ సమయంలో మీరు బేహద్దు సైలెన్స్లో ఉన్నారు. అటువైపు ఎంతగా యుద్ధానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయో అంతగా శబ్దం పెరుగుతూ ఉంటుంది. వినాశన సమయంలో ఎంత హంగామా జరుగుతుంది? స్థాపన సమయంలో మీరు ఎంత సైలెన్స్లో కూర్చొని ఉన్నారు? హింస విషయం ఏమీ లేదు. ఇప్పుడు మీది ప్రాక్టికల్ జీవితము. యోగబలం ద్వారా శివబాబా నుండి వారసత్వాన్ని పొందుతున్నారు. తండ్రి అయిన అల్ఫును స్మృతి చేసినట్లయితే స్వర్గ రాజ్యాధికారం లభిస్తుంది. ఇది ఎంత సహజమో! తండ్రి ఎంత ప్రియాతి ప్రియమైన వారు, ఎంతటి దూరదేశం నుండి వస్తారు. ఉదాహరణకు విదేశాల నుండి ఎవరి తండ్రి అయినా వచ్చినప్పుడు పిల్లలు చాలా సంతోషపడతారు. మా తండ్రి మా కోసం విదేశాల నుండి మంచి మంచి కానుకలు తీసుకొస్తారు అని భావిస్తారు. ఈ బేహదు తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. ఏ కానుకను తీసుకొస్తారు? వారంటారు, నేను మీకోసము అరచేతిలో స్వర్గాన్ని తీసుకొచ్చాను. హనుమంతుడు సంజీవని మూలిక యొక్క పర్వతాన్ని తీసుకొచ్చారు అని అంటారు కదా. కానీ పర్వతాన్నైతే ఎవరు ఎత్తలేరు. అదేవిధంగా తండ్రి అంటారు, నేను అరచేతిలో స్వర్గాన్ని తీసుకువచ్చాను.
ఎవరు అరచేతిలో స్వర్గాన్ని తీసుకురాలేరు. ఇది అర్థం చేసుకునే విషయము. బాబా మా కోసము నెంబర్ వన్ కానుకను తీసుకొచ్చారు అని పిల్లలకు తెలుసు. బాబా అంటారు, నేను మిమ్మల్ని పావనమైన ప్రపంచానికి యజమానులుగా తయారు చేయడానికి వచ్చాను. కనుక పావనంగా తయారవ్వాల్సి ఉంటుంది. ఇది రాజయోగం కదా. భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగాన్ని గీతా భగవంతుడే నేర్పించారు మరియు రాజ్యాన్ని ఇచ్చారు. ఇప్పుడు మరలా రాజయోగం నేర్పిస్తున్నారు. మేము స్వర్గస్థాపన చేసే తండ్రి పిల్లలము అని మీరు అంటారు. తండ్రి క్రొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. కనుక తప్పకుండా ఎవరో ఒకరికి రాజ్యాధికారం లభించి ఉంటుంది కదా. అలాగని కేవలము స్వర్గంలో ఉండేవారికి మాత్రమే తండ్రి ఇచ్చి ఉంటారని కాదు. తండ్రి అందరికీ ఇస్తారు కదా. ఇకపోతే మిగిలిన వారందరికీ డ్రామా అనుసారంగా ముక్తి యొక్క పాత్ర లభించి ఉంది. అందరూ ముక్తులుగా అవుతారు. ఒక్క తండ్రి మాత్రమే సర్వుల సద్గతి దాత, ఇతరులెవ్వరూ కారు. ప్రదర్శనీలలో మీ వద్దకు ప్రసిద్ధమైన వారు ఎవరైతే వస్తారో అందులో ఎవరైతే నిజంగా గీతా భగవంతుడు శ్రీకృష్ణుడు కాదు శివుడు అని నమ్ముతారో అటువంటి వారి చేత వ్రాయించాలి. పెద్ద వ్యక్తుల మాటలనే వింటారు, పేదవారి మాటలు ఎవరూ వినరు. అందుకే ప్రదర్శనీలలో ప్రయత్నించి గీతా భగవంతుడు ఒక్కరే, వారే అందరికీ తండ్రి అని రాయించండి. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితము భారత్ స్వర్గంగా ఉండేది. లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేది. ఇప్పుడు మొత్తం విశ్వంపై రావణ రాజ్యం ఉంది. ఇతడే అందరికీ శత్రువు. ఇతడినే ప్రతి సంవత్సరం కాలుస్తారు. అయినా రావణుడు మరణించాడు. ఇప్పుడు భారతదేశానికి ఈ రావణుడే పెద్ద శత్రువు. ఈ విషయము కేవలం మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు రాముడైన పరమపిత పరమాత్మ రావణుడిపై విజయం ప్రాప్తింపచేస్తారు. వారంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు వినాశనమవుతాయి, మీరు యోగ్యులుగా తయారవుతారు. అప్పుడిక క్రొత్త ప్రపంచం కావాలి. ఇంతకుముందు తప్పకుండా పాత ప్రపంచ వినాశనం కూడా జరిగింది, అది మళ్ళీ జరుగుతుంది. ఎప్పుడైతే రావణరాజ్యం వినాశనం అయ్యి రామరాజ్య స్థాపన జరిగిందో అప్పుడే మహాభారత యుద్ధం జరిగింది. రావణరాజ్యంలోనే ఆహాకారాలు మొదలవుతాయి. ఆహాకారాల తర్వాత జయజయకారాలు జరుగుతాయి.
ప్రపంచం పరివర్తన అవుతుంది. ఎలాగైతే పాత ఇంటిని పడగొట్టి క్రొత్త దానిని నిర్మించి తర్వాత దానిని కూడా పడగొడతారో స్థాపన కూడా అలాగే జరుగుతుంది. బాంబులు మొదలైనవి తయారు చేస్తూనే ఉంటారు. మనము మరజీవ జన్మ యొక్క స్మృతి ద్వారా కర్మ బంధనాలను సంబంధంలోకి పరివర్తన చేసే పరోపకారి ఆత్మను మరజీవ జన్మ యొక్క స్మృతి ద్వారా కర్మ బంధనాలను సంబంధంలోకి పరివర్తన చేసే పరోపకారి ఆత్మను. అచ్చా, ఓం శాంతి.